దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు అరవై ఎనిమిదవ సంకీర్తన ఇరవయ్యవ వచనం. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో దేవుడు మరణించిన వారిని సజీవులుగా లేపిన అనుభవాలు, మరణానికి సిద్ధమైన వారిని మరణము కాకుండా తప్పించి కాపాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. సౌలు చేతిలో మరణించకుండా దావీదును దేవుడు తప్పించారు. రాజు కోపాన్ని బట్టి చనిపోకుండా దేవుడు షద్రకు, మేషాకు, అబేద్నెగోల వారి మరణము నుండి వారిని తప్పించారు. అంతేకాదు, దానియేలు గారి మరణాన్ని, హిజ్కియా, ఇలా ఎందరి జీవితాలలోనూ దేవుడు మరణాన్ని తప్పించి వారిని సజీవులుగా నిలబెట్టారు. రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కపెట్టుకొనుమని దేవుడు సెలవిచ్చి ఉన్నాడని చెప్పి రాజు యొద్ద నుండి హిజ్కియా వెళ్ళిపోతున్నారు. అతడు ఆ మాటలు విన్న వెంటనే హిజ్కియా తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుని వాక్కు యెషయాకు ప్రత్యక్షమై, నీవు తిరిగి నీ ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో పదునైదు సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చెదను అని దేవుడు సెలవిస్తున్నారు అని వర్తమానాన్ని రాజుకు దేవుడు పంపిస్తారు. ఆ రీతిగా యెషయా ప్రవక్త హిజ్కియాతో ఆ మాటలు సెలవిచ్చి అతను హిజ్కియా స్వస్థత పొందినట్లుగా అతనిని బాగు చేసెను అని రెండవ రాజులు ఇరవయవ అధ్యాయము ఏడవ వచనం సెలవిస్తుంది. భారంతో ఉన్నటువంటి హిజ్కియా అసహనముతో, నిస్సహాయతతో హిజ్కియా చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించారు. ఆయనను స్వస్థపరిచి ఆయుష్ను పొడిగించారు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఈ మాటలు వింటున్న మనలో పూర్వపు దినాలలో దేవుని యొద్ద నుండి మనం స్వస్థతను పొందుకొని ఉన్నామేమో.
మనము మరణమైపోతాము అని వైద్యులు సహితం మన విషయంలో మీరు బ్రతకరు అని చెప్పినటువంటి దినాలలో దేవుడు మనల్ని అద్భుతంగా స్వస్థపరిచి నిలబెట్టి ఉన్నారేమో. ఈ మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో దేవుడు ఎలాంటి మరణాన్ని మన నుండి తప్పించి ఈ దినాన్న సజీవులుగా మనల్ని నిలబెట్టారో ఆ పూర్వపు దినాల యొక్క దుస్థితిని జ్ఞాపకం చేసుకొని ఆ కన్నీటి దినాల యొక్క నిస్సహాయత నిస్పృహలో ప్రభు మనకిచ్చినటువంటి ఆ స్వస్థత, ఆ విడుదల ఈ దినాన్న మనం దీవెనకరంగా జీవించగలుగుతున్నామంటే ప్రభు మనకిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని బట్టి ఆ స్థితి నుంచి విడిపించబడ్డ మనం ఆయన్ని స్తుతించే వారంగా ఉండాలండి. ఆయన్ని ఘనపరిచే వారంగా, ఆయన్ని మహిమపరిచే వారంగా మనం జీవించాలి. హిజ్కియా స్వస్థత పొందుకున్న తరువాత తన హృదయమందు గర్వించాడు అని లేఖనం సెలవిస్తుంది. ప్రభు చేసినటువంటి ఆశ్చర్యాలను, అద్భుతాలను అనుభవించిన మన జీవితంలో మరణ పడకల మీద నుండి మనల్ని లేవనెత్తబడిన తరువాత ప్రభు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో దేవునికి అంగీకారంగా కాకుండా మన హృదయంలో ధనాన్ని బట్టి, ఘనతను బట్టి గర్వించిన వారమైతే, దేవుని దృష్టిలో మనము కృతజ్ఞతాహీనులముగా జీవించిన వారమైతే, అటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నట్లయితే ఈ దినాన ఈ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆయనకి కృతజ్ఞత కలిగి జీవిద్దాం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరిచిపోకుండా మనము పొందుకున్న స్వస్థతను బట్టి హిజ్కియా వలె భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో, ఆయన మాటలో నడవడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.